టైం అయితే సరిపోతుంది. కానీ బ్రేక్ కొట్టడం కూడా గట్టిగానే కొట్టాడు. మళ్ళీ యాక్సిలేటర్ అవుతుంది. సో ఈరోజు డేట్ వచ్చి పన్నెండు. అండ్ ఎవ్రీడే లేగంగానే పార్క్కి వెళ్తున్నా, కానీ ఒక పర్పస్ మీద వస్తుంటే ఆ పనులు తప్పించి అన్ని పనులు అవుతున్నాయి. అండ్ చలి అయితే న్యూట్రలైజ్లో ఉంది, పర్వాలా. సో ఎవ్రీడే పార్క్ వెళ్ళే రోడ్డు ఇది, కానీ వీడియో తీయాలన్నప్పుడు కూడా చేతులు వణుకుతున్నాయి, అంత చలిగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలాగే ఉంటుంది. చాలామంది వాకింగ్కి, జిమ్కి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మ్యాక్సిమం ఒక రౌండ్ వేసేసి కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇది నేచర్ కదా, ప్రకృతిలోనే కాసేపు కాలక్షేపం గడపాలి. ఇలాంటి వీటిల్లో అయితే నార్మల్గా అయితే దేకలేం ఆ పొల్యూషన్ కాదు. ఎప్పుడు టీకి వచ్చినా ఈ పార్క్ పక్కన ఒక టీ షాప్ అయితే ఉంటుంది. ఇక్కడే డైలీ ఒక అంటే ఒక కొంచెం తాగేసి ఫ్రెష్గా వెళ్ళిపోవడం. సో ఈరోజు హాస్టల్లో టిఫిన్ వచ్చేసి ఇది puri. So morning morning oil food తినకూడదు, కానీ తప్పదు, బతకడానికి ఏదో ఒకటి తినాలిగా. అది ఇలా టీ స్టార్ట్ అయింది. సో ఈరోజు డేట్ వచ్చి twelve and as usual day, కానీ నిన్న మొత్తం బ్యాడ్ డే, ఒక్కటి కూడా పాజిటివ్ అయితే జరగలా. ఎక్స్పెక్ట్ చేశాను ఏదన్నా జరిగిద్దేమో అనుకుని ఇలా తీరా చూస్తే ఆ బస్ ట్రావెలింగే బొక్క అయిపోయింది నాకు మొత్తం నిన్నంతా. ఇంకా యథావిధిగా మళ్ళీ కూలి పనికి వెళ్తున్నాం. రోడ్డు ఎక్కానంటే చాలు ఎప్పుడు హార్న్ల మోత, ఈ వెహికల్స్, చాలామంది జనాలు ఉంటారు కదా, వాళ్ళ తమ తమ పనులకి బైకులు ఏంటి, కార్లు ఏంటి, ఆటోలు ఏంటి, బస్సులు, ఇవన్నీ కామన్ పబ్లిక్ సర్వీస్ అంతా. ఈరోజు కూడా ఎర్లీగానే వస్తుంది బస్సు అయితే. ఎగ్జాక్ట్గా ఈ మధ్య ఏంటో టైంకి వచ్చేస్తుంది. ఈ టైం వల్ల మనకి ఆ కూలి పని దానికైతే ఎగ్జాక్ట్ టైం అయితే సరిపోతుంది. కానీ బ్రేక్ కొట్టడం కూడా గట్టిగానే కొట్టాడు. మళ్ళీ యాక్సిలేటర్ అవుతుంది.
సో మ్యాక్సిమం ఆఫీస్ అయ్యాక బయటకు వచ్చి వస్తే ఈ నార్మల్ బస్సులు వస్తున్నాయి, ఎలక్ట్రిక్ బస్సు అయితే ఒకటి రాలా. అండ్ వేరే మనకు అవసరం తప్పించి అనవసరమన్నీ వస్తూ ఉంటాయి. సో ఫైనల్గా ఈరోజు కూడా మేబీ లేట్గానే వెళ్ళొచ్చేమో, ఎందుకంటే ఇక్కడే సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది. నేను నా లొకేషన్కి వెళ్ళేసరికి దాదాపు ఎయిట్ అయిపోద్ది. మళ్ళీ ఈరోజు కూడా బొక్కలానే ఉంది. సో హాస్టల్కి వచ్చాక ఇది కనిపించని చికెన్ ముక్కలు అయితే వేసారు అండ్ చారు, ఇది ఈ రెండు కలిపి కూడా తినేయడం ఈ రోజు నైట్ ఫుడ్ అయితే ఇది. కానీ రైస్ బాగుంది, కర్రీ యావరేజ్. తినేసాక బయట వాకింగ్ అయితే కాసేపు వచ్చా. అండ్ మా స్ట్రీట్ అయితే ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది మెట్రోకి వెళ్ళే రోడ్డు. మార్నింగ్ టైం బాగానే ఉంటుంది, నైట్ టైం కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఉండరు, లవర్స్ ఉంటారు అంతే.